రిమ్జిమ్ రిమ్జిమ్ హైదరాబాద్ రిక్షావాలా జిందాబాద్. మూడు చక్రములు గిరగిర తిరిగితే మోటారు కారు బలదు. రిమ్జిమ్ రిమ్జిమ్ హైదరాబాద్. అటు చూస్తే చారుమినారు, ఇటు చూస్తే జుమా మసీదు. అటు చూస్తే చారుమినారు, ఇటు చూస్తే జుమా మసీదు. ఆ వంక అసెంబ్లీ హాలు, ఈ వంక జూబిలీ హాలు. తలతల మెరిసే తలతల మెరిసే హుసేను సాగరు దాటితే సికింద్రాబాదు. రిమ్జిమ్ రిమ్.
వంకాయ కర్రీ చేస్తున్నాను, సూపర్గా ఉంటుంది. నేను ఎట్లా చేస్తున్నాను చూపిస్తున్నాను. ముక్కలు తరిగి పెడుతున్నాను. వంకాయ ముక్కలు ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. సన్నగా అంటే సన్నగా కాదండి, ఈ మోతాదులో తరిగి పెట్టుకోండి. దీనికి కొద్దిగా పుల్ల పుల్లగా ఉండడానికి 2 టమాటాలు తరుగుతున్నాను. ఉట్టి వంకాయ చేస్తే అంత టేస్ట్గా ఉండదు, బాగుంటుంది కానీ ఈ టమాటా వేస్తే ఇంకా కొద్దిగా పుల్ల పుల్లగా అలా ఉంటుంది. ఇది కూడా సన్నగా తరుక్కోండి. ఎక్కువ ఏమి మసాలాలు వాడకుండా చేస్తున్నాను. నేను చేసేటప్పుడు చూపిస్తాను చూడండి. ఇవి అంతే. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. ఈ వంకాయలు, ఉల్లిపాయ, టమాటా అంతే. ఇంకా మనం పోపు పెట్టుకునేటప్పుడు నేను చూపిస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది, మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటా. చపాతీలోకి అయితే బాగుంటుంది అని చూడండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను ఎట్లా చేస్తున్నానో అట్లా చూపిస్తా, మీరు కూడా చేసుకొని ఈ కర్రీ ఎలా ఉందో చెప్పండి. పొయ్యి వెలిగించి కడాయి పెట్టుకున్నాను. ఆయిల్ కూడా వేసాను. పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు. కర్రీ భలే టేస్ట్గా ఉంటుందండి. జొన్న రొట్టె కానీ చపాతీ కానీ, నైట్ పూట చపాతీ తిన్నప్పుడు ఇలాంటి కర్రీలు చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మన రుచి కూడా బాగుంటుంది. వంకాయ చూడండి, ఏ దాంట్లో వేసినా వంకాయ భలే రుచిగా ఉంటుంది. వంకాయ కూర, వంకాయ మసాలా, సాంబార్లో వేసినా దేంట్లో వేసినా సూపర్గా ఉంటుంది. అందరికీ నచ్చుతుంది కూడా వంకాయ. వంకాయ తినాలండి, తినకూడదు అని చాలామంది అనుకుంటారు కానీ వంకాయ మాత్రం తినాలి. వంకాయ ఆలుగడ్డ తింటేనే ఓ మంచి మన నాన్ వెజ్ కంటే ఎక్కువ బలం ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ వేసేసుకుందాము. బాగా ఎర్రగా మగ్గేదాకా వేయించుకోవాలి. ఉల్లిపాయ త్వరగా మగ్గాలంటే కొద్దిగా సాల్ట్ వేయండి, బాగా మగ్గుతుంది.
కర్రీ చేసే విధానము చేస్తే ఏ కర్రీ అయినా మంచిగా టేస్టీగా ఉంటుంది, రుచిగా కూడా ఉంటుంది. ఒక్కొక్కరు కర్రీలు చేస్తే అంత బాగున్నాయని చెప్తుంటారు చూడు, అలాగే చేసుకోవాలి మనం కూడా. చేసుకున్నప్పుడు అందరూ మంచిగా చక్కగా కడుపు నిండా భోజనం చేస్తారు. నీళ్ళు నీళ్ళుగా చారు చారుగా చేస్తే ఏం బాగుంటుందండి. మంచిగా కొద్దిగా ఒక పూట తిన్నా మంచిగా చక్కగా దగ్గరికి కర్రీ చేసుకుంటే రుచిగా తినొచ్చు, మరి కర్రీ కూడా వేస్ట్ కాదు. ఆ నీళ్ళు నీళ్ళు చారు చారు ఉంటే ఏమవుతుందంటే వేస్ట్ అయిపోతుంది, తినలేక పడేస్తాము, ఏం లాభం. అందుకనే చక్కగా కర్రీలు చేసుకోవడం, మనం వచ్చినట్టుగా దగ్గరికి కర్రీ చేస్తే బాగుంటుంది. పడేసుకోవాలంటే డబ్బులు ఊరికే రావు కదండి. ఎంత కష్టపడితే ఒక పూట కూరగాయలు కావాలంటే ఒక్క పూట చూడండి, ఒక పూట కానీ రెండు పూటలు నేను హాఫ్ కేజీ కోసాను. ఒక పూట రావచ్చు, ఇద్దరు ముగ్గురు ఉంటే రెండు పూటలు రావచ్చు, అంతే. 50 రూపాయలు అవుతుంది, 50 రూపాయలు అవుతుంది కంపల్సరీగా. 50 రూపాయలు ఉప్పు కారం నూనె మసాలా అన్నీ వేసే వరకు 100 రూపాయలు కూడా అవుతుంది కర్రీ. పూటకు 100 రూపాయలు పెట్టుకున్నా చూడండి, రెండు పూటలు మధ్యాహ్నం టిఫిన్ వదిలేసిన, ఉదయం టిఫిన్ వదిలేసిన, రెండు పూటలు భోజనం వేసుకుంటే 200 కదండి. 200 చూడండి, మనం చక్కగా కర్రీ మంచిగా రుచికరంగా వండుకుంటే కర్రీతోటే సరిపెట్టుకోవచ్చు. పడేయొద్దు, మనం పడేస్తే ఏం లాభం, ఏం లాభం లేదు. మన దగ్గరికి వండుకొని తిన్నామనుకో, ఒక పూట తిన్నా డబ్బు లాభం అవుతుంది, కర్రీ వేస్ట్ కాదు, సుఖంగా సంతోషంగా కడుపు నిండా భోజనం చేస్తాము. ఉల్లిపాయ అయితే మగ్గుతూ ఉంది. ఒక 2-3 లవంగాలు మాత్రం వేస్తున్నాను, ఎందుకంటే కర్రీ కొద్దిగా ఘాటుఘాటుగా ఉంటే బాగుంటుంది, చలికాలం కదా. ఉల్లిపాయ మగ్గిపోయింది కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు పోపులోనే వేసుకొని బాగా వేయించుకోండి. పచ్చివాసన పోయేంత వరకు వేగాలి, అప్పుడే మనకు కర్రీ టేస్ట్ వస్తుంది. టీ స్పూన్తో ఒక టీ స్పూను సగం వేసాను అనుకోండి. బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా అటు ఇటు కలుపుతూ వేపండి, అడుగు మాడకుండా. ఒక స్పూను పసుపు వేసుకోండి. మాడిపోయిందంటే మనం చేసే కర్రీ రుచి మారిపోతుందండి. మాడకుండా వేయించుకోండి. ఇప్పుడు టమాటాలు వేస్తున్నాను. రెండే రెండు టమాటాలు వేస్తున్నా. హాఫ్ కిలో వంకాయకు 2 టమాటాలు సరిపోతుంది. అలా ఉంచి కవర్ పెట్టేసుకోండి. టమాటా అనేది మంచిగా చక్కగా మగ్గుతుంది. ఉదయమే తినడానికి నేను మొలకలు కడతానండి రోజు. రోజు నైట్ పూట మొలకలు నానబెట్టి ఉదయమే అవి మూటగట్టి మొలకలు మరుసటి రోజు వచ్చేటట్టుగా అలా రోజు చేస్తుంటాను. ఈరోజు కూడా నానబెడుతున్నాను మొలకలు.
ఇట్లా నవధాన్యాలన్నీ కలిపినవి మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. ఇలా తెచ్చుకొని ఇవి మనకు ఎంత కావాలో అంత నానబెట్టుకోండి. నైట్ నానబెట్టుకుంటేనే బాగా నానుతాయి. చూడండి, ఇవి 2 సార్లు బాగా కడిగి నానబెట్టండి. శుభ్రంగా కడిగి వాటర్ వేసి పెట్టాను. ఇలా మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకోండి. ఉదయమే ఇవి మళ్ళీ ఒకసారి కడిగి ఒక కాటన్ గుడ్డలో ముడేసి పెట్టుకోవాలి. నిన్న నైటు నానబెట్టుకున్నవి ఇలా మూట కట్టి పెట్టాను. నిన్న ఇవి రేపు ఉదయం తినడానికి మొలకలు వస్తాయి. మొలకలు వచ్చినప్పుడు చూపిస్తాను. ఇలా కాటన్ గుడ్డలో తడిగుడ్డ చేసి తడిపి కాటన్ గుడ్డలో తడిపి మూట కట్టుకోవాలి. మొలకలు బాగా వస్తాయి. ఇప్పుడు ఒకసారి మూత తీసి టమాటా బాగా మగ్గిందేమో చూద్దాము. బాగా ఇట్లా నలిపితే నలిగిపోతే టమాటా గ్రేవీ అనేది బాగా వస్తుంది. ప్రస్తుతానికైతే మెత్తగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు వంకాయ వేస్తున్నాం. బాగా కలిసిపోయింది. మళ్ళీ కవర్ పెట్టేద్దాం. మళ్ళీ ఒక 2-3 నిమిషాలు మగ్గాలి. ఇప్పుడు చూద్దాం కర్రీ ఎలా మగ్గిందో. ఇట్లానే ఉండాలి. దీంట్లో మనం ఉప్పు కారం వేసేసుకున్నాం. ముందుగా కొద్దిగా వేసుకున్నాం కాబట్టి సరిపడా వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. సాల్ట్ వేసాను. ఇప్పుడు కారం వేస్తున్నాను. కారం కూడా మీరు తక్కువ తింటారో ఎక్కువ తింటారో తెలియదు కదా, మాకు సరిపడా వేస్తున్నాను. ఈ చిన్న టీ స్పూన్ కదా, ఒక నిండా 3 టీ స్పూన్లు వేసి ఉంటా. ఇప్పుడు ధనియాల పౌడరు 2 టీ స్పూన్లు, ఇది కూడా చిన్న టీ స్పూనే, 2 టీ స్పూన్లు వేయండి అంతే. ఇప్పుడు మళ్ళీ కవర్ పెట్టేసుకుందాం. అలాగే కలపకుండా అట్లాగే కవర్ పెట్టాలి ఒక 2-3 నిమిషాలు మాత్రమే. వంకాయ కనురుగా ఉంటుంది కాబట్టి చేదేమైనా ఉంటే పోవడానికి కొద్దిగంత ఒక చిటికెడు బెల్లం వేస్తున్నాను. మగ్గినాక కలుపుదాం. ఇప్పుడు చూద్దాం కర్రీ బాగా మగ్గింటుంది. ఇప్పుడు అంతా బాగా కలగలుపుకోవాలి. ఇప్పుడు కాస్తంత కరివేపాకు వేస్తున్నాను. పోపులోనే వేయాలి కానీ మర్చిపోయాను. మనం కొత్తిమీర అయితే ఇంకా బాగుంటుంది. కొత్తిమీర ప్రస్తుతానికి లేదు. కర్రీ పూర్తి కావచ్చింది. ఇప్పుడు మూత తీసి ఒక ఈ గ్లాసు వాటర్ పోద్దాం.
కలపండి, బాగా గ్రేవీ గ్రేవీగా వస్తుంది. వంకాయ కూర భలే టేస్ట్ ఉంటుందండి. వండే రకంగా వండాలి కానీ ఇప్పుడు నేను చేసిన విధంగా కూడా చేయండి, మీకు కూడా నచ్చుతుంది. మూత పెట్టేద్దాము. కొద్దిగా వాటర్ వేసాం కదా, కొద్దిగా ఉడకాలి. కర్రీ అయిపోయిందండి. బాగా మెత్తగా ఉడికిపోయాయి ముక్క. మనం వంకాయ ముక్క తొందరగానే మగ్గిపోతుంది. చూడండి, గ్రేవీ గ్రేవీగా ఎంత టేస్టీగా ఉందో ఒకసారి చూపిస్తాను. కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి టేస్ట్ అయితే చూద్దాము. వంకాయ ముక్క అనేది తొందరగానే మగ్గిపోతుంది. మంచి గుమగుమ. ఆహా, అంతా కరెక్ట్గా ఉప్పు కారం అంతా పడిపోయింది. నేను ఏం లేదు, ధనియాల పౌడరు, ఉప్పు కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, అంతే. Super curry. మీకు నచ్చితే ఒక లైక్ వేయండి.